దేవుడైన యెహోవా హవ్వ ఆదామును సృజించినప్పుడు వారికి మరణం లేదు, వారికి కష్టం ఏంటో కూడా తెలియదు, సిగ్గు బిడియం అనేవి తెలియవు. దేవుడు ఆదాముని మీరు ఆ పండు తిన్న రోజున నిశ్చయముగా చస్తారు అని అన్నాడు. అంటే అప్పటి వరకు వారికి మరణం లేదు. దేవుడు సర్పాన్ని శపించాడు, నువ్వు కడుపుతో పాకుతూ మట్టిని తిని బ్రతుకుతావు అని శపించాడు. హవ్వను కూడా ప్రయాసముతో నీవు పిల్లల్ని కంటావు. ఆదాముతో నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలాన్ని తిన్నావు కనుక నీ వల్ల నేల శపించబడింది, నువ్వు బ్రతికే దినాలన్నీ కష్టపడి పనిచేసి తింటావు అని చెప్తాడు. అంటే పండు తినక ముందు వరకు వారు కష్టపడి పని చేయాల్సిన అవసరం లేదు. ఇలా వారిని ఏదైనా తోటలో నుండి బయటికి పంపేస్తాడు. అక్కడే ఉంటే మళ్ళీ జీవవృక్ష ఫలాలను కూడా తిని నిరంతరం జీవిస్తారని బయటికి పంపించేస్తాడు.